నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నా ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ముప్పై పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల ఎనభై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్భై ఒక్క దినారు ఆరు వందల ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై మూడు దినార్ల రెండు వందల ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట డెబ్బై తొమ్మిది దినార్లు లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఎనిమిది దినార్లు అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ఒక పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి ఇరవై తొమ్మిది పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ముప్పై పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు కువైటు దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశం ఉందని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఏమన్నా ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్